అందరికీ నమస్కారం అండి. ఇంతకుముందు మేము మీడియాలో చెప్పిన విధంగా ఈరోజు 17వ తారీఖు వాసవి కళ్యాణ మందిరం, పూలబజార్, ఆదోనిలో రక్తనాళాల సమస్యల గురించి మనము పరీక్షల శిబిరం ఈరోజు చేస్తున్నాము. అప్పుడే చాలామంది పేషెంట్లు వస్తున్నారు. ఈ కార్యక్రమం ముఖ్యంగా రక్తనాళాల సమస్యలు అంటే బోధకాలు కానీ, కాళ్ళు లావు కావడము, పాదాలు లావు కావడము, ఇటువంటి సమస్య కానీ, లేదా నరాలు ఉబ్బి ఉండడము, వెరికోస్ వెయిన్స్ అని అంటారు కదా, అటువంటి దాన్ని కానీ, లేదా పుండ్లయి మానిపోకుండా ఉండడము, లేదా డయాబెటీస్ పుండ్లు రావడము, ఇట్లాంటి ఇత్యాది రక్తనాళాల సమస్యల వల్ల వచ్చే దాని నుంచి ఉన్న రోగాలన్నిటికీ కూడా ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ హైదరాబాద్ నుంచి డాక్టర్లు, స్టాఫ్ రావడం జరిగింది. వాళ్ళు డాక్టర్లతో చెకప్ చేపించి, తర్వాత టెస్టులు చేపించి, ఇదంతా కూడా ఉచితంగా చేస్తాము. కలర్ డాప్లర్ టెస్ట్లు అని అంటారు వీటిని. ఇది 4500 సుమారుగా అంత ఖర్చు అవుతుందని చెప్తున్నారు డాక్టర్లు. సో అవన్నీ కూడా ఉచితంగా ఇక్కడ చేయబడతాయి. మరలా చెప్తున్నాను, ఇది డాక్టర్ల చెకప్, పరీక్షలు, శిబిరం, అంతవరకే ఈ క్యాంప్ యొక్క లిమిట్స్. ట్రీట్మెంట్ డాక్టర్లు రికమెండ్ చేసిన తర్వాత అది పేషెంట్ ఎక్కడైనా చేపించుకోవచ్చు, కర్నూలులో కానీ హైదరాబాద్లో కానీ ఏ హాస్పిటల్ అయినా చేయొచ్చు, సేవ్ చేయవచ్చు
అంటే ఒక పేషెంట్కి దాదాపు 5,000 వరకు సేవ్ చేయొచ్చు సార్, అంటే డయాగ్నోసిస్ ద్వారా, అదే.
టెస్ట్ల మూలంగా. డాక్టర్ల ఓపీ కూడా ఉచితంగా ఉంటుంది, ఎందుకంటే హైదరాబాద్ నుంచి వాస్కులర్ సర్జన్సే వచ్చినారు కాబట్టి వాళ్ళు హై లెవెల్ స్పెషలిస్టులు, వాళ్ళ ఓపీ కూడా ఫ్రీగా ఉంటుంది, అవసరమైన టెస్టులు కూడా ఫ్రీగా ఉంటాయి.
ఎస్ సార్, ప్రతిసారి I camps నిర్వహించే వాళ్ళు మీరు ఈసారి ఎందుకు వాస్కులర్ డిసీజ్ పట్ల మక్కువ చూపించి ఈ క్యాంప్ పెట్టడం కారణం ఏంటి?
అంటే మేము మామూలుగా ఐ క్యాంపులు చేసినా కూడా సమాజంలో ఉన్న అరుదైన సమస్యలు కానీ, లేదా ఎస్పెషల్లీ పల్లెటూరు వాళ్ళు, గ్రామీణ ప్రాంత ప్రజలు ప్రాబ్లమ్స్ ఉన్నా అట్లనే సఫర్ అవుతూ డాక్టర్ల చేత చూపించుకోకుండా, చెకప్ చేయించుకోకుండా, ఇది ఇంతేలే అది అంతేలే అని చెప్పే రోగాలన్నింటినీ కూడా మేము గుర్తించి వాటి గురించి మనము ఈ విధంగా మెడికల్ క్యాంపులు చేయడం జరుగుతూ ఉంది. ఇంతకు ముందు కూడా మనము పిల్లలు కాని వాళ్ళకు కూడా ఒక మెడికల్ క్యాంపు ఇలాగే చేసాం, డాక్టర్ల చెకప్ ఆ విధంగా ఇన్ఫర్టిలిటీ కానీ మనం చేసాం.
ఇన్ఫర్టిలిటీ.
అది కూడా ప్రజలలో ఉన్న ఈ సమస్యను గుర్తించి మనం ఆ క్యాంపు చేయడం జరిగింది. అటువంటి ఎక్సర్సైజే ఇది కూడా. చూస్తాము గ్రామీణ ప్రాంతాలు కానీ ఎస్పెషలీ పల్లెటూరు ప్రాంతాల్లో వాళ్ళు ప్రాబ్లం ఉన్నా అట్లనే జీవితాన్ని గడుపుతూ దాన్ని సరి చేసుకోవాలన్న వాళ్ళకు అవగాహన లేక, ఇది ఎంత ఖర్చు అవుతుందో ఏమో అని తెలియక వాళ్ళు అలాగే జీవిస్తున్నారు. వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెంచాలి, వాళ్ళకి ఈ ఆప్షన్స్ ఉన్నాయి, మీరు ఇంత చేస్తే వర్కౌట్ అవుతుంది అని మనకు ఒక పిక్చర్ ఇవ్వడానికి ఈ తాపత్రయపడుతున్నామండి. దీనివల్ల అందరూ కూడా అంటే డాక్టర్ల దగ్గర వెళ్ళకుండా ఆ ప్రాబ్లమ్స్ అట్లాగే సఫర్ అవుతున్న వాళ్ళందరూ కూడా ఈ క్యాంపును అడ్వాంటేజ్ తీసుకొని వాళ్ళు ట్రీట్మెంట్లు చేయించుకొని వాళ్ళ లైఫ్లో క్వాలిటీని పెంచుకుంటారని మేము ఆశిస్తున్నామండి.
ఎస్ సార్, మీరు క్యాంప్స్ నిర్వహిస్తున్నారు, ఇది మానవతా దృక్పథంతో చూడవచ్చా లేదా వేరే కోణంలో ఏమైనా ఆలోచించవచ్చా?
చూడండి, ప్రతి మనిషి తనకు చేతనైనంత సహాయం చేయాలి. అది ఒక్కొక్కసారి ఒక్కొక్క మనిషి జీవితంలో ఒక్కొక్క స్టేజ్లో వస్తుంది. ఇప్పుడు నా జీవితంలో ఈ పర్టికులర్ స్టేజ్లో దేవుడు శక్తి యుక్తి ఇచ్చినాడు కాబట్టి మనకు చేతనైనంత సహాయం సమాజానికి చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ఇవన్నీ చేయడం జరుగుతూ ఉంది. దేవుడు కూడా మనకు ఆశీర్వాదం ఇచ్చినాడు. మా కన్యకా పరమేశ్వర అమ్మవారు ఆశీస్సులు ఉన్నంతకాలం మనము సమాజానికి సేవ చేస్తూనే ఉంటాము, దాంట్లో ఏ డౌట్ లేదు. కానీ ఇది ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆదోని ప్రజలందరికీ కూడా నేను చేస్తున్న విజ్ఞప్తి ఏమిటంటే, ప్రతి వాళ్ళు పెద్ద లెవెల్లో ఏమి సహాయం చేయక్కర్లేదు. పక్కనున్న మనిషికి ఏ విధమైన తమకు చేతనైనంత సహాయం వాళ్ళు చేయగలిగితే కూడా సమాజం అదంతకదే చాలా అభివృద్ధి చెందుతుందని నా అభిప్రాయము. మంచితనాన్ని పెంచండి, మీలో ఉన్న మంచితనాన్ని బయటికి తీస్తే సమాజం నిజంగా అభివృద్ధి చెందుతుంది. అది నా ముఖ్య ఉద్దేశం.
ఏంటంటే డీవీటీ అనేది ఒక రక్తం గడ్డ ఉందండి. డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అంటారు ఇది. డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అంటే ఎప్పుడైతే ఎక్కువ టైం ఎవరైనా బెడ్ రెస్ట్లో ఉంటారో వాళ్ళకి థ్రాంబోసిస్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈయనకు ఆల్రెడీ ఇంతకుముందు కాలుకు దెబ్బ తగిలినప్పుడు కొద్ది రోజులు బెడ్ రెస్ట్ ఉండడంలో జరిగింది. ఆయనకు డీవీటీ ఫామ్ అయింది. Deep vein thrombosis femoral junction దగ్గర ఫామ్ అయినాడు. దాని వలన ఇన్ని చాలా రోజులు ఆల్మోస్ట్ ఎన్ని సంవత్సరాలు అయింది ఈ ఫామ్ అయ్యి కాలు వాపు రాబట్టి? నెలన్నర. ఈయన నెలన్నర నుంచి కాలు వాపు రావడం, వీటి నుంచి ఆయన ఇబ్బంది పడుతున్నాడు. దీనికి ఒకటి పర్మనెంట్ ట్రీట్మెంట్ యాంజియోజెట్ అని ఒక ట్రీట్మెంట్ ఉంది. ఏదైతే రక్తం గడ్డ ఉందో మన యాంజియోజెట్ ద్వారా రక్తం గడ్డ టోటల్గా నార్మల్ చేస్తాం. రక్తనాళాలన్నీ క్లియర్ చేసేస్తాం, మళ్ళీ యథావిధి సర్క్యులేషన్ని నార్మల్ చేసేస్తాం.
Sir, what are the major reasons for vascular diseases sir?
Vascular disease, long time standing, over weight, ఈ family history,
Hereditary character. Hereditary. Sir, symptoms ఏం కనిపిస్తుంది sir? Initial symptoms.
Vascular disease అనేది నరాల ప్రాబ్లం. ఆర్టీరియల్లో థ్రాంబస్ ఫామ్ అయితే కనుక కాలు నల్లగా అవ్వడం, కాలు కలర్ మారడం ఉంది ఆర్టీరియల్ డిజీజ్. అంటే ఆక్సిజనేషన్ బ్లడ్ అనేది మన టిష్యూకి సర్క్యులేషన్ ఉండదు. అదే వీనస్లో వారికోసైటిస్, వీనస్ డీవీటీ ఫామ్ అయితే కనుక కిందకి వచ్చిన సర్క్యులేషన్ అనేది ఆగిపోద్ది. డిఆక్సిజనేషన్ బ్లడ్ పైకి వెళ్ళకపోవడం వలన స్కిన్లో ఏదైనా పుండ్లు పడినడం, పుండ్లు పడి చాలా కాలం పుండ్లు మానకుండా ఉండడం, ఇవన్నీ జరుగుతుంది.
సార్, అంటే రాకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి సార్?
రాకుండా అంటే మనం ఓవర్ వెయిట్ ఉంటే కనుక వెయిట్ కంట్రోల్ చేయాలి. లాంగ్ స్టాండింగ్ మన వర్కులు, మనం చేసే పనులు మనకు తెలుసు. ఎక్కువ టైం నిలబడి ఉండడాలు ఇవన్నీ కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. ఫిజికల్ ఎక్సర్సైజ్ అండ్ స్టాకింగ్స్, పొద్దున్నే ఫిజికల్ వాకింగ్, రన్నింగ్లు అవన్నీ చేసుకుంటే మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ ఏమున్నాయి సార్?
ఏది డీవీటీ వీనస్ వలన vascular disease long term conditions అంటే ఇంకా పుండ్లు పడి సంవత్సరాల తరబడి మానకుండా ఉంటాయండి.
Vascular disease.
అవి ఎన్ని సంవత్సరాలైనా పుండ్లు మానవు. ఎప్పుడైతే ఆ వెరికోస్ వెయిన్ క్లియర్ చేసుకుంటామో అప్పుడు మానే అవకాశం ఉంది. అండ్ ఆర్టీరియల్ థ్రాంబోసిస్ ఉంటే కనుక యాంపుటేషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. లెగ్స్ తీసేసే అవకాశాల వరకు పోతుంది. గ్యాంగ్రీన్ ఫామ్ అయిపోయి తీసేసే అవకాశాలు ఉంటాయి.
Sir, your good name and qualification sir.
నా పేరు డాక్టర్ సోమాచార్ అండి. నేను వాస్కులర్ సర్జన్ అండి, Hyderabad Asian vascular hospital from.
ఎక్కడ sir?